ముందు 2023వ సంవత్సరం కూడా ఇంకొక లిక్కర్ కేసు రిజిస్టర్ అయింది మన దగ్గర, ఇదే ఎస్ఐటి. ఈ లిక్కర్ కేసులో వాసుదేవరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఇందులో అక్యూజ్డ్. ఆ లిక్కర్ కేసులో ఆయన కంప్లైనెంట్, ఆయన కంప్లైంట్ మీద ఆ కేసు రిజిస్టర్ అయింది. అంటే అప్పుడు వారు చెప్పడం ఏంటంటే ఈ కొన్ని కంపెనీలకి మాత్రమే ఈ విధంగా ఆదేశాలు ఇచ్చి వారికి ఎక్కువ ప్రొడక్షన్ చేసే అవకాశాలు కల్పించి తర్వాత ఇక ఎలక్షన్స్ దగ్గర అవుతున్న సందర్భంలో మళ్ళా వాళ్ళ ఈ లైసెన్స్ను కూడా 2026వ సంవత్సరం వరకు ఎక్స్టెండ్ చేశారని ఆ కేసు తోటి జరుగుతుంది. ఇదే సేమ్ సిఐడి దగ్గర ఇది ఒక కేసు, 23 కేసు. అందులో I think Chandrababu Naidu గారు, తర్వాత కొల్లు రవీంద్ర గారు, అప్పుడు పనిచేసిన I think ఒక ఐఏఎస్ ఆఫీసరు, వీరందరినీ కూడా అందులో నిందితులుగా పేర్కొనడం జరిగింది. సో తర్వాత ఇది 2024వ సంవత్సరంలో రిజిస్టర్ అయిన ఇదొక లిక్కర్ కేసు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ సిఐడి దగ్గర ఇప్పుడు 2 లిక్కర్ కేసులు ఉన్నాయి.
జనరల్గా ఎలా ఉంటుంది సార్, అంటే ఇప్పుడు they have to go by the stand of the government కదా, ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం.
ప్రభుత్వం ఉండదు ఎప్పుడు కూడా, పోలీసు ఎవిడెన్స్ మీద వెళ్ళాలి, గవర్నమెంట్ మీద ఆధారపడదు ఎప్పుడు కూడా.
మరి ఆ పాత కేసు సంగతి ఏంటి సార్ అప్పుడు?
పాత కేసు మరి అడగాలి, మరి పాత కేసు ఏమైందన్నది కూడా బయటికి రావాలి. అంటే 2 కేసులు ఉన్నప్పుడు ఆ 2 కేసుల గురించి విచారణ జరగాలి.